మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి మంచి ఆరోగ్యం ఇచ్చి తిరిగి ఆయన మాటలు వినగలిగే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవముగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. చూడగలిగితే కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. దాసుడనియు స్వతంత్రుడను భేదము లేదు, క్రీస్తు యేసు సర్వమును అందరిలో ఉన్నవాడై ఉన్నాడు. అంటే దాసుడని స్వతంత్రుడని భేదము లేదు, కానీ క్రీస్తే సర్వమై ఉన్నాడు, అందరిలో ఉన్నాడని మనం నమ్మాలంట దేవుని పిల్లలు. అంటే మనం ఏం చేస్తాము? దాసుడు అంటే పనివాడు, వేరే వాళ్ళంటే ఒకలాగా చూస్తాం. మన వాళ్ళు అనుకుంటే ఏం చేస్తాం? మన కులమన్నా మనోళ్ళన్నా ఇంకోలాగా చూస్తాము. కానీ దేవుడు మనకు చెప్తున్న మాట ఏంటో తెలుసా? దాసుడని స్వతంత్రుడని ఏ భేదము నువ్వు చూపించకూడదు. దాసుడని స్వతంత్రుడని ఏ భేదము నువ్వు చూపించకూడదంట మనం. ఎందుకు? క్రీస్తే సర్వము అంటే క్రీస్తే సర్వమై అందరిలో ఉన్నవాడంట ఆయన. అందరిలో ఉన్నవాడు అంటే స్వతంత్రుడని లేదు, ఏమండి దాసుడని లేదు, ఆయన భూమి మీద అందరిలో ఉన్నవాడై ఉన్నాడు కనుక భేదాలు కానీ చూయించిన భేదాలు మనం ఏదైనా తేడా చేసినా అందరు తాట తీయగలిగిన వాడు ఆయన. అందుకని చెప్పేసి ఆయన కోపం మన మీదకి తెచ్చుకోకుండా మరి వైద్య వ్యవస్థ మనం చూడగలిగితే ముఖ్యంగా ఒక చక్కటి డాక్టర్లుగా నర్సులుగా పనిచేసేవారు. ఎంతమైతే అనారోగ్యము వచ్చి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇదిగో లేనివారని ఉన్నవారని తెలిసిన వారని స్వతంత్రులని భేదం చూపించకుండా ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యంగా వైద్యం చేసే విధంగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరలోకమందున మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఉన్నవాడిని గొప్పగా వైద్యం చేయడము, లేనివాడని సరిగ్గా పట్టించుకోకపోవటము, వైద్యపు రంగంలో తండ్రి అలాంటి ఆలోచన లేకుండా ప్రతి డాక్టర్ ప్రతి నర్సునైనా ఒక పవిత్రమైన మనసు కలిగిన వారి, రోగాలతో బాధపడుతున్న వారు వారి దగ్గరికి వెళ్ళినప్పుడు నైనా దాసుడని స్వతంత్రుడని ఏ భేదము లేక అందరిలో నీ కుమారుడైన యేసుక్రీస్తు నివసిస్తున్నాడని చెప్పి ఆయన వాక్యము ఆయన నివసిస్తున్నాడని నైనా ప్రతి బిడ్డ కూడా వెరిగి చక్కటి నా తండ్రి ఆరోగ్యంకు సంబంధించిన చక్కగా నా తండ్రి వాళ్ళు వైద్యం చేయగలిగే మంచి మనసు డాక్టర్లకు ఇచ్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.